బాధపడి ఉంటాడండి? తల్లి ఎంత బాధపడి ఉంటుందండి? రే కుమారుడా, నువ్వు బయటికి వెళ్తే బ్రతకలేవురా, నువ్వు బయటికి వెళ్తే నువ్వు మోసపోతారని చెప్పేసి ఎన్నోసార్లు మొత్తుకున్నారు. మొత్తుకున్న వారు వినలేదు. బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి ఆస్తి అంతా పోయింది. ఆస్తి అంతా పోయి చివరికి పందులు తిను పట్టుతో, అంటే ఆ కడుపు నింపుకోవడానికి కూడా వెనకడుగు వేయలేదంట. ఆ పందులు తిని పొట్టు తిందామని ఆశపడతా ఉన్నాడు. అప్పుడు ఆయనకి బైబిల్ చదివినప్పుడు బుద్ధి వచ్చినప్పుడు అన్న బైబిల్లో. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేనంటాను, వీడి బుద్ధి ఎక్కడి నుండి వచ్చింది? ఎవరు చెప్పారు చెప్పండి? వీడికి ఎవరైనా చెప్పారా? ఆ పందులు తినే ఆ పొట్టు దగ్గర వీడికి ఏమొచ్చిందంటే బుద్ధి వచ్చిందంట. అంటాను, వీడికి బుద్ధి ఎక్కడి నుండి వచ్చిందంటే నా ప్రియ దేవుడురా, వాడి మనస్సాక్షి వాడిని గద్దిస్తుంది. ఛీ, నా తండ్రి దగ్గర నేను బిర్యానీ తినేవాడిని, నా తండ్రి దగ్గర నేను పంచభక్ష పరమాన్నాలు తినేవాడిని, నా తండ్రి దగ్గర నేను ఏది కావాలితే తినేవాడిని. ఛీ, చివరికి పందులు తినే పొట్ట చి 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 అనుకున్నాడు. తన మనస్సాక్షి గద్దిస్తా ఉంది. లే లే, పైకి లే, పో, నాన్న దగ్గరికి వెళ్ళిపో, మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో, తప్పు అయిపోయిందని ఒప్పుకో అని మనస్సాక్షి గద్దిస్తా ఉంది. ఎప్పుడైతే మనస్సాక్షి గద్దించిందో నా ప్రియ దేవుడా, తిరిగి ప్రయాణమే వెళ్ళాడు. తిరిగి ప్రయాణం వెళ్తున్నప్పుడు తండ్రి కాసుకొని ఉన్నాడు. తండ్రి కాసుకొని ఉన్నాడు. పరిగెత్తుకుని తండ్రే వచ్చాడు, కౌగులించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. మొదటి ఆధిక్యతను, మొదటి ఘనతను, మొదటి విలువను అదే ఆ తండ్రి ఆ కుమారుడికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టి.